సోమాలియా సముద్రపు దొంగల చేతిలో హైజాక్కు గురైన వాణిజ్య నౌక ఎంవీ రుయెన్ను భారత నౌకాదళం ఓ సాహసోపేత ఆపరేషన్తో విడిపించింది. ఈ క్రమంలో అరేబియా సముద్రంలో దాదాపు 40 గంటల పాటు సాహసోపేత ఆపరేషన్ సాగింది. ఇందులో భాగంగా వాయుసేనకు చెందిన C-17 విమానం నుంచి సాయుధ బోట్లు, మరైన్ కమాండోలను సముద్రంలో జారవిడిచింది. మాల్టాలో నమోదైన రుయెన్ నౌకను సముద్రపు దొంగలు గత ఏడాది డిసెంబర్లో హైజాక్ చేశారు. ఇతర దేశాల నౌకలను దోచుకునేందుకు దీన్ని ఉపయోగిస్తున్నారని భారత నౌకాదళం గుర్తించింది. దీనిని రక్షించేందుకు ఐఎన్ఎస్ కోల్కతా, ఐఎన్ఎస్ సుభద్రలతో పాటు సీ గార్డియన్ డ్రోన్లను మోహరించింది. ఆపరేషన్లో భాగంగా భారత్ తీరానికి దాదాపు 2600 కిలోమీటర్ల దూరంలో వాయుసేనపై C-17 విమానం, రవాణా విమానం చిన్నపాటి సాయుధ బోట్లను ఖచ్చితమైన ప్రదేశంలో జారవిడిచింది. మెరైన్ కమాండోలు కిందికి దిగి దొంగల ఆట కట్టించారు. మొత్తం 17 మందిని బందీలను విడిపించి 35 మంది సముద్రపు దొంగలను అదుపులోకి తీసుకున్నారు. 8 కోట్లకు పైగా విలువైన 37,800 టన్నుల సామాగ్రితో కూడిన రుయెన్ను భారత్ తీరానికి తీసుకొస్తామని నేవీ తెలిపింది. వైమానిక నౌకాదళాల ఉమ్మడి కార్యాచరణ శక్తి సామర్థ్యాలను ఈ ఆపరేషన్ చాటిందని పేర్కొంది. అంతర్జాతీయ జలాల్లో శాంతిని పరిరక్షణ, దోపిడీలను అడ్డుకోవడంలో భారత బలగాల నిబద్ధతకు ఇది నిదర్శనమని పేర్కొంది. All the best Indian Navy and Air Force.